హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంకా వీడియోస్ చేయను, వదిలేద్దాము అని అనుకున్నాను. నిజంగా అంటే మా ఇంట్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నది అంటే మా ఆయనకి నాకు అయితే విపరీతమైన గొడవలు అనమాట. అంటే ఎవరికైనా ఉంటుంది కదండి, 50,000 పోయింది అంటే నాకే నా డబ్బులు అనేసి కొంచెం ఎక్కువ పెయిన్ అనిపిస్తున్నానంటే ఇంట్లో డబ్బులు పోయాయి అంటే అతనికి కూడా ఉంటుంది కదా. నాకైతే నిజంగా అస్సలు అంటే అస్సలు ఒంట్లో బాగాలేదండి. నేను నా టోన్ గట్రా అంతా చేంజ్ అయ్యి ఉంటుంది, మీరు గమనించినట్టయితే తెలుస్తుంది. లేదు, చాలా అంటే చాలా గొడవలు వస్తున్నాయి అండి. నేను అంటే ఇంకెందుకు ఇంట్లోంచి కూడా వెళ్ళిపోదామా అనేటట్టు అయిపోయింది అనమాట నా మైండ్ సెట్ అసలు. ఎందుకంటే దొరుకుతుంది అనే ఒక ఆశ ఉండేది. అది అంటే పోలీసులు వాళ్ళు ఇంకా వాడు హెల్మెట్ వేసుకోవడం వల్ల అది ఎవరు ఏంటి తెలియకపోవడం వల్లేమో అంటే చెప్పలేము అనేసి చేతులు ఎత్తేసారు కదా, మేము మరి ఇంకా ఏటి చేయలేము అనేసి. సో దానివల్ల ఇంట్లోనేమో ఇంకా గొడవలు ఎక్కువైపోయాయి అనమాట. ఇంట్లో డబ్బులు పోయిందంటే ఎవరైనా గొడవలు పడతారు కదండి. సో అదే జరుగుతుంది ఇంట్లోని. అసలు సుఖం అనేది లేదు. ఆదివారం ఈరోజు అతను ఇంట్లో లేరు, అంటే ఉండలేదు, బయటికి వెళ్ళిపోయారు. ఇంక ఇంట్లో ఉంటే ఇలా గొడవలు వస్తున్నది, మనశ్శాంతి లేదు అనేసి కొంచెం పాపకి టీవీ పెట్టాను, టీవీ చూసుకుంటుంది. నాకు ఏం చేయాలో అసలు తోచట్లేదు. ఎక్కడికైనా వెళ్ళిపోవాలా పాపను పట్టుకొని, లేకపోతే ఏదైనా చేసుకోవాలా, అలా అయిపోయింది అసలు మైండ్. నేను అసలు తట్టుకోలేకపోతున్నానండి. ఎందుకంటే చాలా కదా, ఇప్పుడు రూపాయి 2 రూపాయలు అంటే పర్వాలేదు, కానీ అది వృధాగా వచ్చిన డబ్బు అనేసి అంటే అంత ఉండదు. కానీ రూపాయి రూపాయి పెట్టుకొని మరి అంటే ఆ డబ్బులు కూడబెట్టుకునివి అది పోయింది అంటే మాత్రం తట్టుకోలేకపోతున్నా. నాకైతే చాలా అంటే చాలా నీరసంగా ఉందండి. నేను ఓఆర్ఎస్లు ఇవన్నీ తాగి తాగి కొంచెం అంటే ఓపిక తెచ్చుకుంటున్నాను. ఏటా అదే అంటే ఈరోజు అంటే ఇక్కడి నుంచి ఇది క్లోజ్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు ఎలాగ హ్యాపీగా నవ్వుకుంటూ చేసేదాన్ని అలా చెయ్యాలి అని కోరుకుంది. యాక్చువల్గా ఈ రోజు నుంచి అలా చేద్దాము అనిపించింది, కానీ నాకు అస్సలు అంటే అస్సలు నేను మర్చిపోలేకపోతున్నాను.
మర్చిపోలేకపోతున్నానండి, అస్సలు మర్చిపోలేకపోతున్నాను. చాలామంది ఈవిడ ఫేక్ చేస్తుంది, ఫేక్గా ఏడుస్తుంది, ఈవిడికి ఏం లేదు నీరసం గట్ట అంతా డ్రామా చేస్తున్నారు అన్న వాళ్ళకి నేను వదిలేస్తున్నానండి. నిజంగా నేను జవాబు అయితే ఇవ్వలేకపోతున్నాను బ్యాడ్ కామెంట్స్కి, ఎందుకంటే చాలా ఇంతకు ముందు కన్నా చాలా ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ వస్తుందన్నమాట. నేను ఏం చేయాలి, వీడియోస్ చేయాలా, ఇక మీదట చేయకూడదా, ఏం చేయాలని నాకు అస్సలు తోచట్లేదండి. నేను అప్పటికి నిన్నటి వీడియోలో మీకు అందరికి అడిగితే చాలామంది అక్క వీడియోస్ ఆపొద్దు, మీరంటే మాకు చాలా ఇష్టం అలాంటి మాటలు ఆడిన వాళ్ళు కూడా నా అంటే శ్రేయోభిలాషులు ఉన్నారు. నాకు సంతోషం అనిపించింది, లేదు వీడియోలు వదలకూడదు, నేను చెయ్యాలి అనేసి. ఇంకా నాకు ఓపిక అయితే నిజంగా రావట్లేదండి. ఎప్పుడు నేను కొంచెం అంటే మర్చిపోదాం మర్చిపోదాం అన్నా కూడా మళ్ళీ నేను అమౌంట్ చూపించిన వీడియో అయితే ఉంది కదా, అది నాకు పెడుతూ ఉంటే నాకేమో మళ్ళీ మళ్ళీ గుర్తు వస్తుంది అనమాట అది. అందుకనేసి నాకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది అనమాట ఆ విషయం. ఆ వీడియోని డిలీట్ చేయాలా లేకపోతే ఏడ్ చేయాలా అర్థం కావట్లేదు. మళ్ళీ ఆలోచిస్తున్నాను, ఏడ్ చేస్తే మాత్రం ఏం లాభం, మన మైండ్లోంచి మనం తీయాలి తప్ప మనం ఏదైనా చేస్తే మనం ఏడ్ చేయలేము, అదే డిలీట్ చేసినంత మాత్రాన ఏం కాదు అని ఒక పక్క ఆలోచన వస్తుంది. మీతో కొంచెంసేపు మాట్లాడదాం. నిజం చెప్పాలంటే ఈరోజు లైవ్ చేద్దాం అనిపించింది. నేను మా ఆయన ఇంట్లో ఉంటారు, మళ్ళీ ఏదైనా కోపపడతారేమో అనేసి నేను మళ్ళీ ఆ లైవ్ గట్టా పెట్టుకోలేదండి. ఎందుకంటే పోయింది కదా, దానికి ఫ్రస్ట్రేషన్ ఉంటుంది వాళ్ళకి, మళ్ళీ ఏమో ఏదైనా కోపం అవుతారేమో అనేసి మళ్ళీ లైవ్ గట్టా చేయలేదు. మంగళవారం మాత్రం మనం కంపల్సరీ లైవ్ చేద్దాం. నాకు అస్సలు అంటే అస్సలు ఓపిక లేకుండా పోతుంది. ఇంకా ఆ లచ్చక్క టీవీ ఛానల్స్ వాళ్ళ కోసం నేను తప్పకుండా, వాడు ఇప్పుడు ఏదో వీడియో పెట్టాడనమాట, చూశాను. నేను తప్పకుండా దానికోసం ఈవినింగ్ కల్లా నేను వీడియో చేసి పెడతాను. కొంచెం నాకు మైండ్ రిలీఫ్ అవ్వాలండి. రిలీఫ్ అవ్వలేదు అని అంటే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అసలు. ఆడ అలా చేస్తున్నందుకు వాడికి జండు బామ్ రాసుకుంటున్నారు అది ఇది అంటున్నారు. నేను ఏడుస్తుంటే నేను కూడా జండు బామ్ రాసుకుంటాను సార్, జండు బామ్ రాసుకుని ఏడుస్తున్నాను సార్ అంటున్నారు. ఎవరికి అయితే అనుభవిస్తారో వాళ్ళకే తెలుస్తుంది. వాడు ఒప్పుకున్నాడు కదా, నేను ఫేక్ వీడియోలు నేను అంటే దేవుడా, ఫేక్ వీడియోలు చేస్తున్నాను, నేను డ్రామా చేస్తున్నాను అని వాడు ఒప్పుకున్నాడు. మాకు అది ఒప్పుకోవాల్సిన పని లేదు. అంటే ఇది ఒక్కటి జరగడం వల్ల లైఫ్ మొత్తం ఎలా చేంజ్ అయిపోయిందంటే నాకే తెలుస్తుందండి. ఎంత దీనిగా నేను ఇంతకుముందు మా ఆయన మీద అరిచేదాన్ని అనమాట. నువ్వేం పట్టించుకోవు ఇంట్లోని, అంటే అన్నీ సామాన్లు కట్టేసేస్తావు, మాకు ఎక్కడ తిప్పడానికి కానీ ఏం తీసుకెళ్ళవు ఎక్కడికి, ఒక మాతో స్పెండ్ చేస్తారని ఉండదు, నీకు ఎప్పుడు ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ ఆఫీస్ అంటావు అని. కానీ ఈరోజు అతను మాట్లాడుతుంటే, అతను అంటుంటే నేను తిరిగి మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే తప్పు నా వైపు అంత ఎక్కువగా ఉంది. ఇంకా ఆ దేవుడే చూడాలి బస్ అంతే. మేము
Хорошо, день рождения же все-таки. Держи.
ఇంకా దేవుడు తప్ప నేను ఇంకేం చేయలేనండి. ఎందుకంటే అన్నీ ఫేక్ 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 అంటే మంచోడికే ఫేక్ ఉన్నోడికేమో వదిలేశారు, అంటే నిజాయితీగా నిజం చెప్తున్న వాళ్ళనేమో ఇలా నిలదీస్తారనమాట, నువ్వు అబద్ధం ఆడుతున్నావు. అంటే నా ఇంట్లో పోయింది అంటే మీరు ఏమైనా ఇస్తారా? లేదు కదా. పోనీ మీరు నేనేదో వీడియోలు పెట్టడం వల్ల నాకేదో లక్షలు లక్షలు వచ్చేస్తున్నాయా? లేదు కదా. నాకు వచ్చేది అయితే 2000 3000 వ్యూస్, దానికి $1 కూడా రాదు, మీకు తెలుసా? దానికి మీరు ఎన్ని అంటే తప్పు తప్పుగా పెడుతున్నారంటే నేను అసలు ఏడవను అనుకున్నాను, కానీ ఆ విషయం ఎత్తుంటేనే నాకు ఏడుపు వచ్చేస్తుంది. నేను ఇంక ఏడవను, ఎందుకంటే నేను ఏడ్చి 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 ఎన్ని వీడియోస్ పెట్టినా మీకు కూడా అనిపిస్తుంది, బా ఎప్పుడు చూసినా ఏడుపు కొట్టి వీడియోలో పెడుతుంది అనేసి. అందుకని నేను ఈరోజు నుంచి నార్మల్ వీడియోస్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎవడైతే తీసుకున్నాడో కానీ వాడు బాగా అనుభవిస్తాడండి, బాగా అనుభవిస్తాడు, చాలా అనుభవిస్తాడు. ఎందుకంటే ఆ పెయిన్ ప్రతి క్షణం, అంటే ఇది ఇంత తొందరగా మర్చిపోయేదైతే కాదు, అది అలాగా మాకు మైండ్లోనే ఉంటుంది, అది గుర్తుండిపోతుంది. అసలు ఎంత తొందరగా మర్చిపోయేదైతే కాదు. ఎప్పుడు డబ్బు చూసినా నాకు అదే గుర్తు వస్తుంటుంది. ఇక మీదట ఏ సేవింగ్ చేయాలన్నా ఏది చేయాలన్నా నేనైతే అస్సలు చేయలేనండి. ఎందుకంటే నాకు ఇదే గుర్తొస్తుంది, ఈ మనీయే గుర్తొస్తుంది కాబట్టి నేను చేయలేను. దానికోసం ఎత్తుతుంటే వేయట్లేదు అన్న, దానికోసం ఎత్తుతుంటే వెంటనే నాకు క్షమించండి, అలా ప్రతిసారి నేను ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వీడియోస్ చేయడం నాకు కూడా నచ్చట్లేదు, నిజంగా చెప్తున్నాను. కానీ ఇది నా ఏడ్చుకునేది లాస్ట్ వీడియో అనండి. ఎందుకంటే నాకు ఆ వీడియో ఇప్పుడు ఒకరు పెట్టారనమాట, మనీ ఉన్నది, అది నేను చూసి కొంచెం ఎమోషనల్ అయిపోయాను మళ్ళీ. అది అంటే ఆ వీడియో కనిపిస్తుంటే ప్రతిసారి ఎమోషనల్ అయిపోతున్నాను నేను.
Сегодня 17 декабря, а у тебя день рождения в январе.
చాలామంది నాకు సంజాయిస్తున్నారు కానీ నా వల్ల కావడం లేదండి, నా వల్ల అస్సలు కావడం లేదు.
Чисти зубы, я тебя жду внизу.
ఇక మీదటి నుంచి అంటే ఇక మీదటి నుంచి వాడి మీద వీడియోస్ చేస్తానండి. అది చెప్పడానికే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. వాడి మీద దగ్గర నుంచి వీడియో తీద్దాం. ఎవరు ఎన్ని అనుకున్నా కూడా నాకు తప్పు అనిపించిన చోట నేను మాట్లాడతానండి. అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఉండనివ్వండి, ఇక నాకు తప్పు అనే చోట నేను కంపల్సరీ మాట్లాడతాను. లేదు ఇది తప్పు కాదు, వాడు చేస్తుంది నిజమే అనిపిస్తే మాత్రం నేను వదిలేస్తాను తప్ప, లేకపోతే నేను అయితే వాడు తప్పు అన్నప్పుడు మాత్రం నేను మాట్లాడుతూనే ఉంటాను. అది ఎంతమంది అయితే చాలామంది చెప్తున్నారు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోండి, మీకు ఈ ప్రాబ్లమే ఉండదు కదా అనేసి. నేను ఎందుకు కామెంట్ బాక్స్ ఆఫ్ చేయట్లేదంటే నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ కోసం వదిలేయండి, నా కోసం మంచి అనుకుంటున్నారు చూడండి నా సబ్స్క్రైబర్స్, వాళ్ళు నాకు కామెంట్ పెడితే నేను వాళ్ళకి రిప్లై ఇస్తే ఏదో వాళ్ళతో నేను మాట్లాడినట్టే ఉంటుంది. అందుకని మాత్రమే నేను వాళ్ళకి అంటే కామెంట్ బాక్స్ ఆఫ్ చేయట్లేదు. ఓమమ్మా, నేను ఎంత ఆ కామెంట్ల వల్ల ఎంత నేను బాధలు పడుతున్నానా, ఎంత ఇచ్చేసినా కూడా నేను అది ఆపట్లేదు అంటే మీ అందరూ అర్థం చేసుకోండి. మీరు అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ కోసం నేను వదిలేయండి, కానీ నా కోసం మంచి అనుకుంటున్నారు చూడండి, మమ్మ ఆగురా, నా కోసం మంచి అనుకుంటున్నారు చూడండి, నాకు మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, నాకు ధైర్యం చెప్తున్నారు, అక్క ఏం కాదు పర్వాలేదు, మళ్ళీ కావాలంటే సంపాదించుకోవచ్చు, మీరు ఇలా ఉండకండి, నార్మల్ దీనికి రండి అని నాకు సంజాయిస్తున్నారు చూడండి. వాళ్ళందరి కోసమైనా నేను కామెంట్ బాక్స్ ఆన్ చేస్తూ ఉంచుతున్నాను. మీరు ఎన్ని అనుకున్నా అనుకోండి, చాలామంది చెప్తున్నారు మీరు డిలీట్ చేసేయండి, భవానీ పాఠశాలలోని ఆవిడ అదే చేస్తుంటుంది, 1000లోని 100 కామెంట్స్ ఆవిడికి పాజిటివ్గా వస్తే 900 కామెంట్స్ ఆవిడకి నెగిటివ్గానే వస్తుంది, కానీ ఆవిడ డిలీట్ చేసేస్తుంది. ఎందుకంటే మనం ముందుకెళ్ళాలి అని అంటే వెనకాల పట్టుకొని చాలామంది లాగుతూనే ఉంటారు, అలాగనేసి మనం ముందుకెళ్ళడం ఆపకూడదు. ఆవిడ అలా డిలీట్ చేస్తుంది, మీరు చేసేయండి అంటారు. బట్ నేను అలా చేయలేను. నేను చేసినా కూడా ముందు నేను చదివేస్తాను వెళ్ళి, దాని తర్వాత చేసినా ఒకటి చేయకపోయినా ఒకటే కదండి. అందుకనేసి వాళ్ళకైతే సేమ్ టు you అని రిప్లై అయినా ఇస్తాను, లేదంటే హార్ట్ సింబల్ అయినా పెట్టేస్తాను, లేకపోతే thank you మా అని అయినా పెట్టేస్తాను. కానీ డిలీట్ చేయలేను, కామెంట్ బాక్స్ అయితే ఆఫ్ చేయలేను. ఎందుకంటే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఎన్నైనా భరిస్తాను. కానీ చాలామంది అంటారు నువ్వు వ్యూస్ కోసం చేస్తున్నావు, ఇదంతా చేస్తున్నావు అని. వ్యూస్ నాకు రావండి, చెప్తున్నానా. మీరు 10,000 లేకపోతే 15,000 వ్యూస్ వస్తేనే నాకు $1 వస్తుంది, అంతే. నాకు అంతకు మించి రాదు. అలాంటిది మీరు 2,000, 2,500 చూసినంత మాత్రం నాకేం రాదు. నా బాధని వాళ్ళకి చెప్పుకుంటే, అంటే నేను వాళ్ళతో మాట్లాడినట్టు, నాకు ఎవరు లేరని మీకు తెలుసు, ఎవరు లేరు మీన్స్ అంటే నేను మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను. అంటే నాకు మా మమ్మీ అంటే మమ్మీకి ఎక్కువ తెలీదు, నేనేం చెప్పలేను, ఉన్నాను ఉండరా చెప్పలేను అనేసి నేను ఎన్నోసార్లు నాకు కన్నోరు ఇల్లు లేదని చాలా అంటే చాలా బాధపడేదాన్ని. మా మామయ్యలు కూడా ఉంటున్నారంటే చాలా దూరంలో ఉంటున్నారు, అంత అంటే ఇది ఉండదన్నమాట. దూరంలో ఉంటే ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, మాట్లాడుతూ ఉంటాం కానీ దూరంలో ఉంటారు. మా మమ్మీకి ఎక్కువ ఏం తెలీదు. సో నాకు అన్నోరు ఇల్లు లేదని చాలా బాధపడితే ఒకసారి నేను పండగప్పుడు, ఈ ఇయర్లోనే పండగప్పుడు నేనేమో పెట్టాను, నాకు ఎవరూ లేరు, కన్నోరు ఇల్లు లేకుండా అయిపోయింది అనేసి పెడితే చాలామంది మా ఇంటికి వచ్చేయండి సిస్టర్, మా ఇంటికి వచ్చేయండి, మేము మీకు ఆదరిస్తామని ఎంత బాగా అసలు రిసీవ్ చేసుకున్నారంటే, అలాంటి ఒక వ్యూవర్స్ వాళ్ళకి సబ్స్క్రైబర్స్ వాళ్ళకి వాళ్ళ కోసం నేను ఎందుకు అంటే కామెంట్ బాక్స్ ఆఫ్ చేసి వాళ్ళని దూరం చేసుకోలేను. సో అందుకనేసి నేను కామెంట్ బాక్స్ అయితే ఆఫ్ చేయట్లేదు. ఈ రోజు నుంచి ఆడికి ఉన్నది, ఇంక మీదట అప్పుడు ఆడికి చెప్తానమాట వాడు ఏం చేస్తారో ఏదో ప్రతి ఒక్కటి అప్పుడు నేను చెప్తాను. ఇదేనండి ఈ వీడియో ఇంతవరకే చెయ్యాలి అంటే మీకు ఒక చెప్పాలి అనేసి చెప్తున్నాను. దయచేసి క్షమించండి ఎవరైనా, అంటే ఎప్పుడు ఏడుస్తూ పెడుతున్నాను అనేసి.
И что?